ఈరోజు మనం ఇంట్లోనే తందూరీ చికెన్ రెస్టారెంట్ స్టైల్లో ఎలా చేయాలో చూద్దాము. ఈ రెసిపీ చాలా ఈజీగా, సింపుల్గా ఎయిర్ ఫ్రైయర్లో చేసుకోవచ్చండి. ఈ ప్రాసెస్ మరి లేట్ చేయకుండా స్టార్ట్ చేస్తున్నాం, చూడండి.
ఈ రెసిపీ కోసం ఐదు చికెన్ లెగ్ పీసెస్ తీసుకున్నాను. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో హాఫ్ కప్ పెరుగు వేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ పసుపు, అర tea spoon garam masala, one teaspoon అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ హాఫ్ నిమ్మకాయ, టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అన్నీ యాడ్ చేసేసి కొత్తిమీర యాడ్ చేసేసి మిక్స్ చేసుకోండి. ఇప్పుడు దాంట్లో మనం చికెన్ లెగ్ పీసెస్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. నైఫ్తో కట్ చేసుకొని లెగ్ పీసెస్ అన్నీ కూడా ఆ మసాలాకి మనము మ్యారినేట్ చేయాలండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక వన్ అవర్ పాటు రిఫ్రిజిరేటర్లో పెట్టేసేయండి. ఇప్పుడు ఎయిర్ ఫ్రైయర్ తీసుకొని ఎయిర్ ఫ్రైయర్ మీద మనము ఆయిల్తో స్ప్రే చేసేసుకొని చికెన్ లెగ్ పీసెస్ని ఉంచుకోండి. దానిపైన కూడా ఒకసారి ఆయిల్తో స్ప్రే చేసేసి ఎయిర్ ఫ్రైయర్ క్లోజ్ చేసేసి త్రీ సెవెంటీ ఫైవ్ డిగ్రీస్ ఫారెన్ హీట్లో ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఫస్ట్ మనం ఎయిర్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మళ్ళీ కూడా మనము దాన్ని టర్న్ చేసుకుంటూ అగైన్ మళ్ళీ fifteen minutes three seventy five degrees దగ్గర బేక్ చేసుకోవాలండి. ఇది మొత్తం కూడా ఒక థర్టీ మినిట్స్ ప్రాసెస్ పడుతుంది మనకి ఎయిర్ ఫ్రై అవ్వడానికి. అటు ఇటు మధ్యలో తిప్పుతూ ఉండండి, అప్పుడు మనకి ఈవెన్గా అన్ని వైపులా కూడా కుక్ అవుతాయి. చూడండి ఎంత బాగా వచ్చాయో చికెన్ తందూరి లెగ్ పీసెస్. ఇవి లోపల జ్యూసీగా, బయట క్రిస్పీగా చాలా బాగా ఉంటుందండి. టేస్ట్ కూడా హెల్దీ కూడా. మనం తక్కువ ఆయిల్ యూజ్ చేసాం కాబట్టి, ఎయిర్ ఫ్రై చేసాం కాబట్టి చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనికి పక్కన ఆనియన్ రింగ్స్, నిమ్మకాయ పిండుకొని తింటే చాలా బాగుంటుందండి. దీంతో మీరు పుదీనా చట్నీతో కూడా దీన్ని డిప్ చేసుకొని తినొచ్చు. Yummy and crispy tandoori chicken ready అయిపోయింది.